హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బంగాళదుంప వేపుడు చేసుకుందామండి. అదే పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలు కర్రీ. దాన్ని ఎంత టేస్టీగా చేసుకుందామో అంత హెల్తీగా కూడా చూద్దాము. దానికోసం ముందుగా బంగాళదుంపలు తీసుకొని పైన తొక్క తీసేసి ఒక రౌండ్ నీళ్ళల్లో కడిగి కొంచెం మీడియంగా ముక్కలు కట్ చేసుకున్నాం. మరి చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా. తర్వాత బాండీ పెట్టుకొని పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అవి కొంచెం ఎక్కువే వేసుకోండి. కరకరలాడితే పిల్లలు బాగా తింటారు. అలాగే ఒక ఎండుమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేయండి. అది కూడా కొంచెం వేగిన తర్వాత పావు స్పూను పసుపు వేయండి. అది ఒక రౌండు తాలింపంతా కలిసేటట్టు కలపండి. తర్వాత కట్ చేసుకున్న ఆలూను కూడా వేసి చక్కగా కలపండి. అది మగ్గటానికి ఒక పావు స్పూను ఉప్పు యాడ్ చేసుకుందాము. ఉప్పు కూడా వేసిన తర్వాత ఇప్పుడు కలిపి మూత పెడదాం. ఇది సిమ్లో పెట్టి వేపండి, లేకపోతే అడుగంటిద్ది. తర్వాత పక్కన బాండీ పెట్టుకొని ఒక స్పూను నువ్వులు వేసుకొని వాటిని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకుందాము. అవి కొంచెం త్వరగానే వేగుతాయి, అందువల్ల పెద్ద మంట పెట్టవాకండి. ఆ మాత్రం ఎరుపుగా అయిన తర్వాత తీసేసి ఈలోపు ఆలూను కూడా కలుపుకొని తరువాత మిక్సీ జార్ తీసుకొని మసాలా కోసం రెండు రెమ్మలు వెల్లుల్లిపాయలు, ఒక అర స్పూను జీలకర్ర, వేయించుకున్న నువ్వులు వేసి చక్కగా మిక్సీ పట్టేసుకొని ఆ ముద్దను కూడా ఈ ఫ్రైలో వేసేసుకుందాం. తగినంత కారం కూడా వేసుకొని, కొంచెం కారం ఎక్కువే పట్టిద్దండి, కొంచెం కారం వేసి ఇప్పుడు ఫస్ట్లో ఏ కొద్దిగానే కదా మనం సాల్ట్ వేసుకున్నాం, ఇప్పుడు ఇంకొక సాల్ట్ యాడ్ చేసి ఒక రౌండ్ కలిపేసేయండి. కలిపిన తర్వాత ఒక్క అర సెకండ్ ఉన్న తర్వాత ఇప్పుడు పచ్చి కరివేపాకు కూడా వేసి కలపండి. ఈ పచ్చి కరివేపాకు వేయటం వల్ల మంచి స్మెల్ వస్తుంది, కూర తినటానికి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. చూసారా, పిల్లలకి ఎంతో ఇష్టమైన ఆలు ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చెప్పిన విధంగా చేసుకొని ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వేపుడు పప్పుల్లోకి, రసంలోకి, సాంబార్లోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భారతీ హోమ్ చెఫ్ ఛానల్ని సపోర్ట్ చేయండి.